ఫ్రెండ్స్, మీ లిఖిత్ సాయిని. నేను ఈరోజు ఒక టెంపుల్కి వెళ్తున్నాను. టెంపుల్ తెలంగాణలో ఎక్కడ లేదు, మీకు చూపిస్తా టెంపుల్. అదే అండి దత్తాత్రేయ టెంపుల్ వచ్చేసి వరదపల్లిలో ఉంది. కొత్తూరుపాక నుండి వెళ్ళాలి. వాటర్ ఉంటే అస్సలు రాలేము ఫ్రెండ్స్ ఈ టెంపుల్కి. ఇది దత్తాత్రేయ టెంపుల్ కానీ అందుకే వచ్చేస్తున్నాం. వాటర్ లేకపోతే అస్సలు రాలేపోలే. ఇది వచ్చేసి గుట్ట పైన ఉంది. అయితే బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. దగ్గర ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి ఫ్రెండ్స్. అయితే అభిషేకం చేసినాం, అర్చన చేసినాం, చాలాసేపు అక్కడనే ఉన్నాం ఫ్రెండ్స్. మంచిగా అనిపించింది. టెంపుల్ అసలు తెలంగాణలోనే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను అప్లికే అప్రిషియేషన్ చేస్తున్నా. నేను అర్చన కూడా చేపించుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి ముడుపు కడితే ఖచ్చితంగా జరుగుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా అందరూ వెళ్ళండి ఫ్రెండ్స్. వర్షాలు కొడితే మనం వెళ్ళరాదు, ఫుల్ వాటర్ వస్తాయి, అప్పుడు వెళ్ళరాదు. ఇప్పుడే వెళ్ళేస్తుంది. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.